దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం మనం చేసిన పాపమును బట్టి, మనం చేసిన అపరాధమును బట్టి మనం శిక్షార్హులం. కానీ ఆ శిక్షను తప్పించడానికి దేవుడు తన ప్రియకుమారుణ్ణి మన కోసం పంపించారు. చెయ్యని తప్పుకి ఆయన అవమానాన్ని పొందుకున్నారు, కొరడా దెబ్బలు కొట్టించుకున్నారు, రక్తం కారునంతగా సిలువలో తన ప్రాణాన్ని మన కోసం అర్పించారు. కొన్ని కోటాను కోట్ల దేవదూతల చేత స్తుతిగానాలు అందుకునే అంతటి మహోన్నతమైన ప్రభువుకి అంతటి ఘోరమైనటువంటి సిలువ మరణాన్ని దేవుడు అంగీకరించాడు. ఇదంతా దేనికోసం? ఎవరి కోసం? మన కోసం. మనం చేసిన పాపములు పరిహరించడానికి పరిశుద్ధమైన రక్తం చిందించబడాలని లేఖనముల ప్రకారం ఈ విధంగా జరిగిందని మనకి బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, ఇంకా మనం పాపంలోనే ఉన్నాం, పాపం చేస్తూనే ఉన్నాం. ప్రభువువారు రెండు వేల సంవత్సరాల క్రితం మన కోసం ఈ భూలోకానికి వచ్చారు. ఇప్పుడు రెండవ రాకడ సమయంలో పరిశుద్ధులందరినీ కూడా తీసుకువెళ్ళడానికి ఆయన అతి సమీపంలో ఉన్నాడు. మొదటిగా మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలి. ఎవరైతే కుమారునికి విధేయుడు కానివాడు ఉంటారో వారు జీవం చూడరు, కానీ దేవుని యొక్క ఉగ్రత వాని మీద నిలిచి ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరులారా, మనందరం కూడా ఆయన్ని అనుసరించాలి. మనం పరలోక రాజ్యం చేరుకోవాలి అని అంటే ఆయనే, యేసు ప్రభువారే సత్యము, జీవము, మార్గము, పరలోకానికి వెళ్ళే ఒక సారథి ఆయన. కాబట్టి మనందరం కూడా ఆయన్ని అనుసరించి ఆయన చెప్పినటువంటి ఆజ్ఞల ప్రకారం మనందరం కూడా నడుచుకోవాలి. దేవుని యొక్క మాటకి మనం విధేయులు అవ్వాలి. తండ్రి ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించే మనం ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన్ని ఆరాధించాలి, ఆయన్ని కొలవాలి. ప్రియ సహోదరులారా, మీకున్న సమయాన్ని బట్టి, మీకున్న ధనాన్ని బట్టి ఈ సమయాన్ని వృధా చేస్తున్నారేమో ఒకసారి గమనించుకోండి. దేవుని యొక్క రాకడ ఈ క్షణమే వస్తే, ఈరోజే వస్తే మనం ఎక్కడుంటాం? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మన కోసం తన ప్రవక్తల్ని, తన బిడ్డల్ని పంపించారు. కొంతమంది వారిని అన్యాయంగా కొట్టి గాయపరిచి ఆఖరికి కొంతమందిని చంప చంపడం కూడా చేశారు. ఇదంతా దేనికోసం? నీ యొక్క ఆత్మ రక్షించబడాలి అని. యుగయుగాలు మండే అగ్నిగుండంలో నుండి నీ యొక్క ఆత్మ రక్షించబడాలని ప్రభువారు కోరుతూ ఉన్నారు. మరి నీవు సిద్ధంగా ఉన్నావా? ఆయన అనుగ్రహించిన రక్షణ భాగ్యాన్ని పొందుకున్నావా? ఇంకా ప్రభువు గురించి తెలుసుకుని కూడా పాపంలో మునిగిపోతూ ఉన్నావా? ఒక్కసారి మిమ్మల్ని మీరు గమనించుకోండి. ప్రియ సహోదరులారా, ఈ క్షణమే మారు మనసు పొందండి. ప్రభు యొద్దకు రండి. మీ పాపములన్నీ కూడా ఆయన ఎదుట ఒప్పుకొని పాపక్షమాపణ పొందుకొని పరిశుద్ధమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మీకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఏ ఒక్కరూ కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి మనందరం కూడా ఆయన బిడ్డలం. మనకి తండ్రిగా ప్రభువు ఉన్నారు కాబట్టి తండ్రి వద్దకి మనం అందరం చేరుకుందాం. పవిత్రమైన జీవితాన్ని గడిపి ఆయన మనకి ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞల ప్రకారం మనందరం నడుచుకుందాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. మేము ఎటు వెళ్ళాలి, ఎలా పయనించాలి, ఏ మార్గం గుండా వెళ్తే నిత్య జీవాన్ని చేరుకుంటామన్న విషయాలు చాలామందికి తెలియదు ప్రభువా. ఇక్కడ ఉన్న బిడ్డలు వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి సంపదను బట్టి మేము గొప్పవారం, మేము చాలా అదృష్టవంతులు అని అనుకుంటున్నారు. కానీ వాటన్నిటినీ అనుగ్రహించింది మీరే అని తెలుసుకోలేనటువంటి మూర్ఖ స్వభావాన్ని కలిగి ఉన్నారు ప్రభువా. వారిలో ఆ యొక్క స్వభావాన్ని తొలగించి మీరే నిజమైన దేవుడు, మీరే సత్యవంతమైన దేవుడు అని తెలుసుకుని మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. ఎంతమంది ప్రభువా మీ పవిత్రమైన సన్నిధిని అనుభవించాలని ఆశపడుతున్నారో వారందరికీ కూడా మీ సన్నిధిని అనుగ్రహించండి. మీ పవిత్రమైన సన్నిధిలో చేసిన విజ్ఞాపనలన్నింటినీ కూడా మీరే ఆలకించండి. ప్రతి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి దేవా. ఎటువంటి సమస్యలతో మీ బిడ్డలు బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మీ జ్ఞానాన్ని ప్రసాదించండి. మీ దీవెనలు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. అనారోగ్య సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, శారీరక సమస్యలతో, మానసిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా వారి పాపాలను ఒప్పుకొని రక్షణ భాగ్యాన్ని పొందుకొని పవిత్రమైన జీవితాన్ని జీవించే కృపను అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.